Inter చదువుతుండగానే ప్రతిష్టాత్మక గూగుల్లో ఒకటి పాయింట్ నలభై నాలుగు కోట్ల వార్షిక వేతనం పొందే ఉన్నత స్థాయి ఉద్యోగాన్ని పదహారేళ్ల వయసులోనే ఓ విద్యార్థి పొందాడనే వార్త వైరల్ అయింది. నెటిజన్లు అభినందనలు కూడా తెలిపారు. కానీ ఈ విషయానికి సంబంధించి గూగుల్ ప్రతినిధులు చెప్పిన మాట అందరినీ షాకింగ్ గురిచేసింది. ఆ కుర్రాడి ఉద్యోగ నియామకానికి సంబంధించి ఎలాంటి సమాచారం లేదని సంస్థ ప్రతినిధులు పేర్కొన్నారు. అసలు ఏం జరిగిందని ఆరా తీస్తే అసలు విషయం వెలుగులోకి వచ్చింది. ప్రస్తుతానికి Harshit sarma నియామకానికి సంబంధించి తమకు ఎలాంటి సమాచారం అందలేదని, అతను చదువుతున్న స్కూల్లో యాజమాన్యం ప్రకటన చేసినందువల్ల ఇదంతా జరిగిందని గూగుల్ ప్రతినిధులు తెలిపారు. ఈ విషయంపై స్కూల్ ప్రిన్సిపల్ ఇందిరా బెనివాల్ మాట్లాడారు. ఈ సంవత్సరం ఆ కుర్రాడు ఇంటర్ పూర్తి చేశాడని, గూగుల్లో ఉద్యోగం వచ్చిందని చెప్పడానికి స్కూల్కు వచ్చాడని తెలిపారు. వాట్సాప్లో తనకు నియామక పత్రం ఇదేనంటూ ఓ పోస్ట్ను పెట్టాడని ఆమె చెప్పారు. అయితే అనుకోకుండా ఫోన్ నుంచి అది డిలీట్ అయిందన్నారు. ఆ లెటర్ కోసం ప్రయత్నిస్తున్నానని, ఆ లెటర్ చేతికి రాగానే పూర్తి వివరాలు చెబుతానన్నారు. మరోవైపు ఆ విద్యార్థి ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి ఉంది.